ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పెరుగుతున్న టెక్నాలజీ ఎంత మంచి చేస్తుందో అంతే చెడు కూడా చేస్తుంది. ముఖ్యంగా హీరోయిన్స్ విషయంలో లేటెస్ట్ టెక్నాలజీ ఇబ్బందికరంగా మారుతుంది. రష్మిక మందన, ప్రియాంక చోప్రా లాంటి టాప్ బ్యూటీస్ నుంచి ప్రియాంక అరుళ్ మోహన్ లాంటి యంగ్ హీరోయిన్స్ వరకు అందరూ టెక్నాలజీ కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న వారే.
ఓజీ సక్సెస్తో సూపర్ హ్యాపీగా ఉన్న ప్రియాంక అరుళ్ మోహన్కు షాక్ ఇచ్చింది లేటెస్ట్ టెక్నాలజీ. ఈ హీరోయిన్ అసభ్యకరంగా డ్రెస్ చేసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో షాక్ అయిన ప్రియాంక ఆ ఫోటోలు తనవి కాదంటూ క్లారిటీ ఇచ్చారు. టెక్నాలజీని తప్పుగా వాడుతూ ఇలాంటి పనులు చేసేవాళ్లకు నైతిక బాధ్యత ఉండదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో స్టార్ హీరోయిన్ రష్మిక మందన్న కూడా లేటెస్ట్ టెక్నాలజీ కారణంగా ఇబ్బంది పడ్డారు. డీప్ ఫేక్ టెక్నాలజీతో క్రియేట్ చేసిన రష్మిక వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పెద్ద రచ్చ జరిగింది. మరో అమ్మాయి వీడియోకు రష్మిక ఫేస్ స్వాప్ చేసి క్రియేట్ చేసిన వీడియో మీద అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా కూడా ఏఐ బాధితురాలే. గతంలో ఇంటర్వ్యూ వీడియోకు వాయిస్ మార్చి ప్రియాంక చోప్రా ఓ ఫేక్ ప్రోడక్ట్ను ప్రమోట్ చేసినట్లుగా క్రియేట్ చేశారు కొంతమంది ఆకతాయిలు. ఈ వీడియో వైరల్ కావడంతో ప్రియాంక స్వయంగా క్లారిటీ ఇవ్వాల్సొచ్చింది. ఇలా టాప్ బ్యూటీస్ ఏఐ వల్ల ఇబ్బంది పడుతుండటంతో లేటెస్ట్ టెక్నాలజీ విషయంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.